హలో అండి, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అయితే ఫస్ట్ బతికిస్తున్నాను, వంటలు అయిపోయినాయి. ఇది చేసేసి గౌర పెట్టుకుంటాను నేను.
అవు.
నాకైతే తంగడి పూలు అయితే దొరకలేదు, ఉన్న చామంతులు బంతులు వీటితోనే చేసేస్తాను నేను. మూడు రకాల పూలు అయితే పెట్టాను నేను ఇప్పుడు. ఇది చిన్న బతుకమ్మ, దీని తర్వాత మళ్ళీ పెద్ద చేస్తాను మధ్యాహ్నం. తమలపాకులు అసలు చిక్కుడాకుల్లో పెట్టాలి గౌరమ్మ. ఇక్కడ ఇప్పుడు చిక్కుడాకు కాబట్టి మనం తమలపాకుల్లో పెట్టాలి. ఇప్పుడు నేనంతా పూజ నైవేద్యం అయిపోయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. మాకు ఆయన ఫోటో పెట్టి ఆయన ఫోటో దగ్గర దీపం పెడతాను నేను. ఇప్పుడు ప్రతి సంవత్సరం పెడతాను నేను. చిన్న బతుకమ్మ ఎంత క్యూట్గా ఉందో. హ్యాపీ బతుకమ్మ తెలంగాణ ఆడపడుచులందరికీ హ్యాపీ బతుకమ్మ అండి.
ఫస్ట్ అయితే పప్పు ప్రసాదం నైవేద్యం పెడతాము, తర్వాత మహానివేదన పెడతాను నేను. ఇంట్లో దేవుడికి, మా మావయ్య గారికి ఇక్కడ మూడు ఒకసారి పెట్టాలి కదా, అందుకని ఫస్ట్ ఇది పెడతాను నైవేద్యం, తర్వాత మహానివేదన పెడతాను. చూడండి, పెద్ద బతుకమ్మ ఇది. నేనైతే అంత పర్ఫెక్ట్ కాదు, ఏదో నాకు వచ్చినంతలో వేసాను నేను.